పార్లమెంట్ సమావేశంలో లోక్సభ సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము హిందువుల పట్ల హిందువుల సమాజం పట్ల హిందూ జాతి పట్ల అవమానకరంగా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ హిందువులకి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అలాగే వారి ఎంపీ లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేసుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ లో ఉన్న యూపీ యూపీఐ ప్రభు ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరూ కూడా దించుకోవాలి హిందువులంతా కూడా ఎందుకంటే హిందువులకి ఈ రకంగా అవమాన జరుగుతూ ఉంటే ん శివాలయంకి వెళ్ళి శివులు చేసుకుంటే నువ్వు హిందూ హిందువుల పట్ల గౌరవం చూపించినది కాదు హిందువులకి ఏదైతే సమస్య వస్తుందో హిందువులకి ఏదైతే నువ్వు హామీ ఇచ్చినావో అది ఎప్పుడైతే నెవరలుస్తావో అప్పుడు నువ్వు హిందువుల పట్ల మాట్లాడానికి అర్హత కలుగుతుంది అది కావుకున్నట్ల లోకసభల్లో ఒక చిన్న స్థాయి నుండి వచ్చినటువంటి ఒక చ మనం హిందువుల హిందువుల మొత్తం ఐక్యమతం అయ్యి రోజు ఈ మీడియా ద్వారా ఈ